Hi everyone, good evening అండి. Good evening to all. So మనకు రీసెంట్గా వార్తల్లో ఉన్నటువంటి అంశమే ఇది. అయితే దీనికి సంబంధించింది కొంత క్లారిటీగా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఏంటిదంటే మనకు ఇటీవల పంచాయతీ ఎలక్షన్స్కు ముందు స్వయంగా ముఖ్యమంత్రి గారే ఒక 40,000 ఉద్యోగాలకు సంబంధించినటువంటిది భర్తీ ప్రక్రియ అనేటువంటిది ప్రారంభించబోతున్నాం. ఎన్నికలు అయిపోయిన తర్వాత, ఎన్నికల కోడ్ ఎత్తేసిన తర్వాత, సర్పంచ్ ఎన్నికల కోడ్ ఎత్తేసిన తర్వాతనే ఆ ప్రక్రియ ప్రారంభమవుతుంది అనేటువంటిది ఒకటి చెప్పారు. ఓకే, 2-3 చోట్ల చెప్పారు ఆ అంశాన్ని. దాని తర్వాత పంచాయతీ ఎన్నికలు అయిపోయిన తర్వాత పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ సాధించినటువంటి ఫలితాలు దాన్ని బేస్ చేసుకొని మంత్రులతోటి ప్రెస్ మీట్ పెట్టారు. ఆ ప్రెస్ మీట్లో కూడా ఒక రిపోర్టర్ అడిగినటువంటి సమాధానానికి 40,000కు సంబంధించినటువంటి శాసనసభలో జరిగేటువంటి శాసనసభ సెషన్లో దానికి సంబంధించినటువంటిది మేము సేకరణ తీసుకొని ప్రకటించబోతున్నామని చెప్పేసి కూడా ఆ విషయాన్ని కూడా ప్రస్తావించారు. అయితే వీటిని బట్టి మనకు ఈ 40,000 ఉద్యోగాలు అనేటువంటి మాట నిజమే కావచ్చు, కానీ 40,000 ఉద్యోగాలలో ఈ GROUP 1 ఉంటుందా, GROUP 2 ఉంటుందా, మిగతా ఏముండొచ్చు అనేటువంటిది ఇప్పుడు మనకు చర్చనీయాంశం. మరి ఇది తెలియాలి అంటే మనం 29వ తేదీన అసెంబ్లీ సెషన్ ప్రారంభం కాబోతుంది. ఓకే, 29వ తేదీ అసెంబ్లీ సెషన్ 1 డే సెషన్ ఉంటుంది. దాని తర్వాత మళ్ళీ జనవరి 3, 4, 5 తేదీలలో ఉండడానికి ఉంటుంది. సో ఈ అసెంబ్లీ సెషన్లలో ఈ 40,000 ఉద్యోగాలకు సంబంధించింది చర్చకు రావడానికి అవకాశం ఉంది. అయితే దానితో పాటుగా మనం ఆలోచించింది, మనం ఎక్స్పెక్ట్ చేసినటువంటిది జాబ్ క్యాలెండరు చర్చకు రావాలి. ఏదైతే ఎన్నికల సమయంలో హామీ ఇచ్చి 2 లక్షల ఉద్యోగాలకు సంబంధించినటువంటి జాబ్ క్యాలెండర్ మొదటి సంవత్సరం అన్నటువంటి దానికి సంబంధించింది వివిధ కారణాల చేత అది ఆగిపోయిందని, తర్వాత మళ్ళీ మనకు రీషెడ్యూల్ చేయబడుతుంది అని చెప్పేసి ఒక 6 నెలల క్రితం చెప్పారు. సో ఇప్పుడు అది కూడా చర్చకు రావాల్సి ఉంటుంది. సో ఇప్పుడు జాబ్ క్యాలెండర్ చర్చకు రావాలి. ఈ 40,000 ఉద్యోగాలు అన్నటువంటి దానిలో జాబ్ క్యాలెండర్లో భాగంగానే 40,000 ఉద్యోగాలు అనేటువంటి దానిలో ఏవి ఆ 40,000 అనేటువంటిది క్లారిటీ రావాలి. అయితే కొన్ని పత్రికలలో మనకు ఇచ్చినటువంటి కథనాలను బట్టి మనం చూసినట్లయితే అందులో GROUP 1 ఒక 250 ఖాళీలకు సంబంధించింది. దాంతోపాటుగా అంగన్వాడీ టీచర్స్ మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నటువంటిది అంగన్వాడీ టీచర్స్ 14,000 రావడానికైతే అవకాశం ఉంది. అది కూడా ఇందులోనే భాగంగా చెప్తూ ఉంటారు. ఆ అంగన్వాడీ టీచర్స్ సంబంధించిన ఆయాలకు సంబంధించినటువంటి రిక్రూట్మెంట్ ఏది కూడా డిగ్రీ పీజీలు కంప్లీట్ చేసుకొని 4-5 ఏళ్ళ నుంచి గవర్నమెంట్ జాబ్ కోసం ప్రిపేర్ అయ్యే వాళ్ళకి ఏవి కూడా అది ఆ అంగన్వాడీ టీచర్స్ ఆయాలకు సంబంధించినటువంటి రిక్రూట్మెంట్తో సంబంధం లేదు. కానీ అది ఇందులో భాగంగా చూపడానికి అవకాశం ఉందనేది అందరికి తెలిసిందే. ఆర్టీసీకి సంబంధించినటువంటిది 3,000 500కు పైగా ఖాళీల భర్తీ అనేది గతంలోనే మనకు 6 నెలల క్రితం చెప్పినటువంటిదే. దాన్ని బేస్ చేసుకొని మనకు రీసెంట్గా ఈరోజు మనకు అందులో ఒక 190కి పైగా వేకెన్సీస్కి సంబంధించినటువంటిది కూడా మనకి ఇవ్వడం జరిగింది. ఓకేనా? ఈ ట్రాఫిక్ సంబంధించింది, అదేవిధంగా మెకానికల్ ఇంజనీరింగ్కి సంబంధించినటువంటి పోస్టులకు ఒక 190 ఇచ్చారు. అంటే ఈ ఇచ్చినటువంటి ప్రకారం అంటే నాకు దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏంటంటే, సో నియామక ప్రక్రియను ప్రారంభం చేశారు. సో ఆ నియామక ప్రక్రియ అనేది డిగ్రీ పీజీలు కంప్లీట్ చేసుకొని గ్రూప్స్ ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అయ్యే అభ్యర్థులకు ఉపయోగపడే నోటిఫికేషన్లు వస్తే అది బెనిఫిట్ అవుతుంది. సో అందులో 1, 2, 3 ఈ మూడు రావాల్సి ఉంది, ఎస్ఐపిసి రావాల్సి ఉంది. ఓకే, ఇవి రావాలి. దీంతోపాటు ఇంకేమైనా నోటిఫికేషన్ పవర్ సెక్టారో జీపీఓ ఇంకేమైనా వచ్చినా కూడా హ్యాపీగానే ఉంటుంది. కానీ మొత్తానికైతే మనకు అందులో గ్రూప్స్ నోటిఫికేషన్ ఉండాలి. ఈ గ్రూప్స్ నోటిఫికేషన్లలో గ్రూప్ 1కి సంబంధించినటువంటి అంశం మాత్రం ప్రస్తావించారు. ఎందుకు ఇది ప్రస్తావన జరిగింది, ఎందుకు ఈ ప్రస్తావన వస్తుంది, ఎందుకు ఈ పత్రికలలో వస్తుంది, సో విశ్వసనీయ సమాచారం అని చెప్పేసి వాళ్ళు ఎలా ఇవ్వగలుగుతున్నారు అంటే ఒకటే అండి. దీన్ని బట్టి నేను ఒకటి క్లారిటీ మీకు చెప్తాను. అదేమిటి అంటే మనకు GROUP 1 సంబంధించినటువంటిది 563కి సంబంధించినటువంటి పోస్టులకు సంబంధించినటువంటి రిక్రూట్మెంట్ అయిపోయింది. కానీ దానికి సంబంధించినటువంటి case honourable high court divisional bench దగ్గర ఉంది. మొన్న December 22 ఈ నెల 22కు రావాల్సి ఉంది. దాన్ని మనకు నెక్స్ట్ మండేకి పోస్ట్పోన్ చేశారు. ఆల్రెడీ హియరింగ్స్ అనేటువంటివి అయిపోయినాయి. సో ఇప్పుడు దాని జడ్జిమెంట్ ఎలా ఉండబోతుందో మనం వేచి చూడాల్సిందే. అది ఏమైనా కూడా నెక్స్ట్ నోటిఫికేషన్కు సిద్ధంగా ప్రభుత్వం ప్రకటన చేస్తే కొంతవరకు అభ్యర్థులు సో అది ఏ రకంగా తీర్పు వచ్చినా కూడా దానికి పక్కన పెట్టి నెక్స్ట్ నోటిఫికేషన్కు సిద్ధమవుతారు అనే ఆలోచన కూడా ప్రభుత్వం దృష్టిలో ఉండొచ్చు. ఓకేనా? సో కాబట్టి మనకి ఇచ్చేటువంటి గ్రూప్ 1, 2, 3లలో మనకు గ్రూప్ 1కి సంబంధించింది మొదటిగా రావడానికి గ్రూప్స్ నోటిఫికేషన్లో గ్రూప్ 1 రావడానికి మాత్రం కొంతవరకు అవకాశం ఉంది, కొంతవరకు అవకాశం ఉంది. ఓకేనా? రైట్. సో ఇది మనకి ఇక్కడ ఇస్తున్నటువంటిది. మరి ఇదంతా కూడా మనం ఈ అసెంబ్లీ సెషన్లో వీటికి సంబంధించినటువంటి 40,000 ఉద్యోగాలకు సంబంధించినటువంటి సమాచారం ఏంటో మనకు తెలియాల్సి ఉంది. దాంతోపాటు JOB CALENDER రీషెడ్యూల్ అనేటువంటిది మాత్రం ఖచ్చితంగా చర్చకు రావాల్సినటువంటిది అయితే ఉంది, వస్తుంది అని చెప్పేసి కూడా మనం భావించడం జరుగుతుంది. ఇక్కడ కూడా చూస్తే పవర్ సెక్టారు, ఈ దేవాదాయ శాఖకు సంబంధించినటువంటిది కూడా ఇది ఏది కూడా డిగ్రీ పీజీలు కంప్లీట్ చేసినటువంటి నిరుద్యోగులకు సంబంధించింది కాదండి. ఆ దేవాదాయ శాఖకు సంబంధించింది ఆల్రెడీ అక్కడ మనకు ఆలయ పూజారులకు సంబంధించింది, వంట పని వాళ్ళకు సంబంధించినటువంటి ఆ రిక్రూట్మెంటే కానీ, సో ఇది ఎగ్జామ్ కండక్ట్ చేసి డిగ్రీ పీజీ క్వాలిఫికేషన్తో పోటీ పరీక్షలు ప్రిపేర్ అయ్యే అభ్యర్థులకు సంబంధించినటువంటిది, దానికి బెనిఫిట్ అనేటువంటిది ఏమీ ఉండదు. ఓకే, ఒకటి ఎస్ఐ కానిస్టేబుల్కి సంబంధించింది అయితే వేకెన్సీ ఉంది. సో అయితే ఇక్కడ ఒకటి నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఇవంతా ఇక సమాచారం మీరు అంతా ఆల్రెడీ చదివి ఉంటారు. ఇలా చాలా చాలా వరకు ఎక్స్పెక్ట్ చేయడం, ఇవన్నీ కూడా ఎక్స్పెక్టేషన్సే. ఆ 40,000 ఇది ఉండొచ్చు అది ఉండొచ్చు అని చెప్పేసి ఎవరు చెప్పినా ఇవన్నీ ఎక్స్పెక్టేషన్స్. What is what అనేటువంటిది మాత్రం మనకు గవర్నమెంట్ ప్రకటన చేస్తేనే మనకు క్లారిటీ వస్తుంది. అందులో గ్రూప్ 1కి సంబంధించింది కొంత నమ్మశక్యంగా ఉండొచ్చు అనేటువంటిది మాత్రం మనం అనుకుంటున్నాం. ఎందుకంటే ఇది అయిపోతే వెంటనే దానికి నోటిఫికేషన్ ప్రకటన చేస్తే దానికి సంబంధించింది ప్రభుత్వం కొంత పాజిటివ్ వేలో వెళ్తూ ఉంటుంది. మేము ఆల్రెడీ ఒకటి కంప్లీట్ చేసాం, మళ్ళీ ఒకటి ఇచ్చాము అనేటువంటిది ఒకటి ఉండడానికి అవకాశం ఉండొచ్చు. దాంతోపాటు గ్రూప్ 3 కూడా చాలా ఖాళీలు ఈసారి ఉంటాయి. ఎందుకంటే మనకు ఈ విఆర్ఓ విఆర్ఏలను తీసుకొచ్చి జీపీఓలుగా చేశారు. ఇప్పుడు అక్కడ ఖాళీలు ఏర్పడ్డాయి. దాంతోపాటు పాత రిక్రూట్మెంట్కి సంబంధించినవి గ్రూప్ 4 మిగిలిపోయినాయి. గ్రూప్ 4 గ్రూప్ 3లో మెర్జ్ అయింది కాబట్టి అవి ఖాళీలు ఏర్పడుతున్నాయి. దాంతోపాటు మరి పంచాయత్ సెక్రటరీకి సంబంధించి ఉంది, అది అంతకుముందు స్పెషల్ నోటిఫికేషన్ ఇచ్చారు జూనియర్ పంచాయత్ సెక్రటరీ అని, ఇప్పుడు అది కూడా కలిపేసి నోటిఫికేషన్ ఇవ్వడానికి అవకాశం ఉంది. జీపీఓకి సంబంధించింది కలిపేసి నోటిఫికేషన్ ఇవ్వడానికి. గ్రూప్ 3 అయితే రానున్న రోజులలో కొంచెం పెద్ద నోటిఫికేషన్ అయితే ఉండడానికి అవకాశం ఉంది. ఇక గ్రూప్ 2 అనేది ఎంతవరకు వస్తుంది, 500, 600, 400 మనం చెప్పలేం. కానీ GROUP 1 మాత్రం నెక్స్ట్ రావడానికి సిద్ధంగా ఉంది అంటే కొంతవరకు అయితే వాస్తవం అని చెప్పొచ్చు. అయితే నేను ఒకటి అభ్యర్థులకు చెప్పేది ఏమిటి అంటే, ఒకటి మీరు చూడండి, మీ ప్రిపరేషన్కి సంబంధించింది మీరు కంటిన్యూ చేస్తూనే ఉండండి. మీరు గ్రూప్ 2కి చదివితే గ్రూప్ 2 చదువుతూ ఉండండి. గ్రూప్ 2 చదివినప్పుడు గ్రూప్ 1కి ప్రిపరేషన్ చేయడం ఇబ్బంది ఏమీ కాదు. నేను చాలా సందర్భాల్లో చెప్పాను, మీరు గ్రూప్ 2కి సంబంధించిన కంటెంట్ను 100% ఇన్డెప్త్గా మీరు చదువుకొని ఉన్నప్పుడు గ్రూప్ 1కి సంబంధించిన ఏదైనా నోటిఫికేషన్ వచ్చినప్పుడు దానికి సంబంధించింది ముందు ప్రిలిమ్స్ ఉంటుంది. ప్రిలిమ్స్ క్లియర్ అవుతేనే మీరు మెయిన్స్కి వెళ్ళాల్సి ఉంటుంది. కాబట్టి ప్రిలిమ్స్ మీరు క్లియర్ చేసుకోవాలంటే గ్రూప్ 2 ప్రిపరేషన్ మీకు ఉపయోగపడుతుంది. గ్రూప్ 3 నోటిఫికేషన్ వచ్చినా గ్రూప్ 2 ప్రిపరేషన్ ఉపయోగపడుతుంది. ఎస్ఐపిసి నోటిఫికేషన్ వచ్చినా మీకు గ్రూప్ 2 ప్రిపరేషన్ ఉపయోగపడుతుంది. మరేదైనా నోటిఫికేషన్ వచ్చినా జనరల్ స్టడీస్లో మీకు అంతా కూడా గ్రూప్ 2 సబ్జెక్టులే ఉంటాయి. కాబట్టి గ్రూప్ 2 ప్రిపరేషన్ మీద పూర్తి కాన్సన్ట్రేషన్ చేయండి. ఎవరైతే GROUP 1 కోసం 10-15 ఏళ్ల నుంచి ఎదురు చూసి అసంతృప్తిగా ఉన్నటువంటి అభ్యర్థులు గ్రూప్ 1 మెయిన్స్ ప్రిపరేషన్ చేయాలి అనుకునేటువంటి అభ్యర్థులు మాత్రం మీరు మెయిన్స్ స్టార్ట్ చేసుకోండి. సో జడ్జిమెంట్ ఏ విధంగా వచ్చినా, కొత్త నోటిఫికేషన్ గురించి ఏ రకంగా ఉన్నా కూడా సో రాబోయే రోజులలో మాత్రం మనకు మరొక గ్రూప్ 1 నోటిఫికేషన్ చూడడానికైతే అవకాశం ఉంది. సో కాబట్టి మీ మెయిన్స్ ప్రిపరేషన్ ఎవరైతే ఎస్పెషల్లీ గ్రూప్ 1 మీదనే, మేము ఆల్రెడీ ఎంప్లాయీగా ఉన్నాం, ఆల్రెడీ మేము కొంత ఫైనాన్షియల్గా బాగానే ఉంది, మేము గతంలో 4-5 ఏళ్ళ నుంచి గ్రూప్ 1 మీదనే ఫోకస్ చేశాము అనుకున్న వాళ్ళు మీరు గ్రూప్ 1 చేయండి. మిగతా అభ్యర్థులందరూ కూడా group 2, group 2, group 2, group 2ను చాలా ఇన్డెప్త్గా చదువుకుంటూ ఉండండి. సో ప్రస్తుతం ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులు వాటన్నిటిని దృష్టిలో పెట్టుకుంటే మనకు ఈ అసెంబ్లీ సెషన్లలో దీనికి సంబంధించింది చర్చకు వస్తుంది, రావాలి కూడా. ఇది ఈ అసెంబ్లీ సెషన్లోనే మనకు చర్చకు వస్తేనే నెక్స్ట్ బడ్జెట్ సెషన్లో ఈ ఖాళీలకు సంబంధించినటువంటి ప్రక్రియకు ఆమోదం అనేటువంటిది లభిస్తుంది. ఎందుకంటే మనకు 2025-26 నిరుద్యోగ సంవత్సరం అయిపోయింది. 2025 బడ్జెట్లో మనకు ఖాళీలకు సంబంధించిన భర్తీ గురించి ఏది వాళ్ళు అనుకోలేదు కాబట్టే ఈ సంవత్సరము నిరుద్యోగ సంవత్సరం చేశారు. సో కాబట్టి నెక్స్ట్ ఇయర్ అలా కాకుండా ఉండాలి అంటే మనకు బడ్జెట్లో దానికి సంబంధించిన భర్తీ ప్రక్రియకు సంబంధించినటువంటివి ఆమోదం తీసుకోవాల్సి ఉంటుంది. సో కాబట్టి ఇది వింటర్ సెషన్లో, ఈ వింటర్ సెషన్ జనవరిలో జరిగేటువంటి ఈ వింటర్ సెషన్లో చర్చకు వస్తే మనకు బడ్జెట్లో ఫిబ్రవరిలో కానీ లేదా ఫిబ్రవరి వీకెండ్లో మన మంత్ ఎండింగ్లో కానీ ప్రవేశపెట్టే బడ్జెట్లో, మన స్టేట్ అసెంబ్లీ బడ్జెట్లో ఈ నోటిఫికేషన్లకు సంబంధించినటువంటి దానిపైన మనకు ఒక క్లారిటీ అనేది రావడానికి అవకాశం ఉంటుంది. అందుకని నేను మొన్న కూడా చెప్పాను అభ్యర్థులకి, మీకు దగ్గరలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ అపోజిషన్స్ ప్రతినిధులు కానీ ఎవరు కనబడ్డా కానీ వినతి పత్రం ఇవ్వండి, అసెంబ్లీ సెషన్లో చర్చకు వచ్చే విధంగా తీసుకొని రాబోయేటువంటి సంవత్సరంలో ఖచ్చితంగా కొన్ని ఖాళీలకు సంబంధించినటువంటి భర్తీని చేపట్టే విధంగా ప్రభుత్వం ఆలోచన చేసే విధంగా కూడా చేయాలి, ప్రయత్నం చేయాలని కూడా చెప్పాను. సో కాబట్టి గ్రూప్ 1కి సంబంధించినటువంటి విషయంలో నేను ఇచ్చేటువంటి క్లారిటీ ఇది. ఎందుకంటే చాలామంది కాల్ చేసి అడుగుతున్నారు, ఆల్రెడీ GROUP 1 సంక్రాంతి కూడా వస్తుందని చెప్పేసి 250 ఉంటాయని చెప్పేసి అంటున్నారు సార్, ఇందులో వాస్తవం ఎంత అంటే, సో ఇప్పుడు ఇది వాస్తవంగా అనుకుంటున్నటువంటిది అంతా కూడా విశ్వసించడమే, అంతా కూడా మనం ప్రెడిక్ట్ చేయడమే. సో కానీ కొంతవరకు GROUP 1 మీద నెక్స్ట్ నోటిఫికేషన్ మీద మాత్రం కొంతవరకు అయితే మనం నమ్మకము ఉంచుకోవడానికైతే అవకాశం ఉంది. తదుపరి GROUP 2, గ్రూప్ 3 ఈ రెండిట్లలో ఏదో ఒక నోటిఫికేషన్ అయితే తదుపరి మనకి ఇవ్వడానికి అవకాశం ఉంది. ఆ వచ్చే నోటిఫికేషన్లు కూడా నాకు తెలిసి ఏప్రిల్ మే మంత్లో స్టార్ట్ అవుతుందండి. ఇప్పుడేం స్టార్ట్ అవ్వదు. ఇప్పుడు అంగన్వాడీ టీచర్స్ ఒక 14,000 ఉన్నాయి కదా, ఇది ఇప్పుడు నాకు తెలిసి ఇది వెంటనే ప్రక్రియ స్టార్ట్ చేస్తారు. దాంతోపాటు ఈ జడ్జిమెంట్ తర్వాత గ్రూప్ 1కి సంబంధించింది ప్రకటన చేయడానికి కూడా అవకాశం ఉంది. ఇక నెక్స్ట్ మనకి ఏప్రిల్ మే తర్వాత GROUP 2, గ్రూప్ 3లకు సంబంధించినటువంటివి ఏమైనా ప్రకటన చేయడానికి, అదేవిధంగా ఎస్ఐపిసికి సంబంధించింది, అదేవిధంగా పవర్ సెక్టార్కి సంబంధించింది కొంతవరకు వస్తుంది. ఆ 40,000లలో అవొక 25,000 అవి ఉండడానికి అవకాశం ఉందండి. ఓకేనా? రైట్ అండి. ఇది కాబట్టి బీ కాన్ఫిడెంట్ మరియు బీ ప్రాక్టికల్. ఏదైనా కూడా మనం గతంలో ఇలాంటివి ఎన్నో కూడా ఇలాంటి ఇబ్బందులు ఎదుర్కోవడం జరిగింది. ప్రతి సంవత్సరం నోటిఫికేషన్ ఎప్పుడూ రాలేదు. ఒకసారి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత 2 సంవత్సరాలు వెయిట్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఇప్పుడు కూడా అదే పరిస్థితిని ఎదుర్కొన్నాం. 2 సంవత్సరాలు పూర్తి చేసుకోవడం జరిగింది. సో నోటిఫికేషన్, కొత్త నోటిఫికేషన్ లేకుండా, కాబట్టి ఇక నోటిఫికేషన్లు ఇవ్వాల్సినటువంటి పరిస్థితే ఉంటుంది. నోటిఫికేషన్లు వచ్చేటువంటిదే ఉంటుంది కానీ రాకుండా మాత్రం ఉండదు. ఓకేనా? రైట్ అండి.
Multi-ingredient care.
ఏపీపీఎస్సిలో జాబ్ క్యాలెండర్ ఎప్పుడు రావచ్చండి? ఏపీపీఎస్సిలో జాబ్ క్యాలెండర్ జనవరి సంక్రాంతి రోజున లేదా సంక్రాంతి తర్వాత రావడానికి అవకాశం ఉంది. దాని ఇంపాక్టే తెలంగాణలో ఉంటుంది కాబట్టి మనం కూడా సంక్రాంతి రోజు అనేటువంటిది పెడుతున్నాం. తెలంగాణలో కూడా సంక్రాంతి రోజునే ఎందుకు అంటే అక్కడ సంక్రాంతి రోజునే ప్రకటించడానికి చాలా వరకు ప్రయత్నాలు జరుగుతున్నాయి కాబట్టి, అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఇక్కడ కూడా అది వస్తుంది. దాంతోపాటు మెయిన్గా గ్రూప్ 1కి సంబంధించింది మేము మరొక నోటిఫికేషన్ ఇచ్చాము అని ప్రభుత్వానికి కూడా కొంత పాజిటివ్గా వాళ్ళు ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంది. ఓకేనా? రైట్ అండి. సో కాబట్టి మీరు ఏదైతే group 1, group 2, group 3, SIPC, power sector మరియు అదేవిధంగా CDPO, EO ఇవి ఏవైతే మీరు ప్రిపరేషన్ల కోసం ఎదురు చూస్తున్నా, మీరు నోటిఫికేషన్ల కోసం ఎదురు చూస్తున్నారో ఆ నోటిఫికేషన్లు వస్తాయి. మీ ప్రిపరేషన్ మాత్రం మీరు కంటిన్యూ చేయండి. ఓకేనా? Thank you అండి. ఆల్ the best అండి.